దేశంలో క్రికెట్ తరువాత అంతటి ఆదరణ కలిగింది కబడ్డీయేనని గంగవరం పోర్ట్ CSR మేనేజర్ రమేష్ బాబు,కబడ్డీ అసోసియేషన్ ప్రతినిధులు ఉరుకూటి కనకరాజు,వి కృష్ణ అన్నారు. యువ ఆంధ్ర కబడ్డీ ఛాంపియన్షిప్ కు విశాఖ జిల్లా వ్యాప్తంగా ఇరవై మంది క్రీడాకారులు ఎంపికయ్యారని తెలిపారు. ఈ మేరకు ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ గంగవరం పోర్ట్ ఆధ్వర్యంలో గంగవరంలో పది రోజుల పాటు నిర్వహించనున్న కోచింగ్ క్యాంప్ను రమేష్ బాబు,కబడ్డీ అసోసియేషన్ ప్రతినిధులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు జరిగే ఛాంపియన్షిప్ లో పాల్గొనే అవకాశం రావడం శుభ పరిణామమని అన్నారు. కబడ్డీ ఆటను నమ్ముకుని ఉన్న క్రీడాకారులు విశాఖ జిల్లాలో ఎక్కువగా ఉన్నారని వారికి తగిన ప్రోత్సాహాన్ని అందించాలి అని కోరారు. జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో సత్తా చాటి విశాఖ జిల్లాకు, ముఖ్యంగా గాజువాక ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి అని ఆకాంక్షించారు. కార్యక్రమంలో సిహెచ్ గోవింద్, సీనియర్ కబడ్డీ ప్లేయర్స్, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎందుకంటే మనకి రాష్ట్రంలో ఇన్ని గ్రామ పంచాయతీలు ఉన్నా, ఇన్ని గ్రామాలు ఉన్నా కానీ, ఇంతమంది కబడ్డీ ప్లేయర్స్ ఉన్నా కానీ, ఒక కబడ్డీ యువ అనే ప్రోగ్రామ్ కి ఎవరైతే సెక్రటరీ గారు శ్రీకాంత్ గారు ఉన్నారో, గంగవరాన్ని నమ్మి, ఈ ప్లేయర్స్ నమ్మి కూడా ఇక్కడ ఒక క్యాంప్ చేయండి, ఈ క్యాంప్ నుండి వచ్చిన వాళ్ళని ఖచ్చితంగా మనం గేమ్ ఆడిపిద్దామని చెప్పేసి ఆ భరోసా కల్పించారు. అదే విధంగా గంగవరం కూడా ఏ రోజు కూడా క్రీడాకారులందరికీ మా విలేజే పుట్టినిల్లు అన్నట్టుగా ఇప్పటి వరకు కూడా ఉంది. అది ఖచ్చితంగా మనము అదృష్టం అని చెప్పుకోవాలి. ప్రతి ప్లేయర్ కూడా ఇక్కడ డెడికేటెడ్ తో ఉంటారు. అదే విధంగా మరొక కబడ్డీ టీం తయారవుతుందని మేము ఆ, ఆశిస్తున్నాము. దీనికి సంబంధించి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కానీ సీనియర్ మేనేజ్మెంట్ దృష్టి తీసుకెళ్లి, ఇప్పటి వరకు కూడా అదానీ గంగవరం పోర్ట్ నుండి CSR లో భాగంగా మా సిఇఓ అమిత్ మాలిక్ గారి ప్రేరణ మేరకు, అదేవిధంగా వారి యొక్క సూచన మేరకు అన్ని రంగాల్లో కూడా డెవలప్ చేస్తున్నాము. దీన్ని కూడా ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి క్రీడాకారుడు, వేరియస్ డిస్ట్రిక్ట్స్ నుండి వచ్చిన, అదే విధంగా వేరియస్ ఏరియాస్ నుండి వచ్చిన ప్రతి క్రీడాకారుడు కూడా ఆల్ the best. Injury లేకుండా మంచి క్యాంప్ చేయండి. క్యాంపులో మంచి పేరు తీసుకొచ్చుకోండి. వెల్ డిసిప్లిన్ గా ఉండండి. విలేజ్ లో కూడా కూడా ప్రతి ఒక్కళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. ఈ సపోర్ట్ తీసుకొని ఫ్యూచర్ లో మంచి క్రీడాకారులుగా ఉండాలి అని చెప్పేసి మేము ఆశ
యువ కోచింగ్ క్యాంపు మనకి గంగవరంకి అలాట్మెంట్ చేసినందుకు స్టేట్ సెక్రటరీ శ్రీకాంత్ గారికి, అలాగే జిల్లా అసోసియేషన్ వారికి అందరికి కూడా నా ధన్యవాదాలు. మన రమేష్ గారు చెప్పారు, అన్ని విధాలా కూడా మనకి సహకారం చేస్తామని. దాన్ని మన అందరూ కుర్రోళ్ళందరూ ఉపయోగించుకొని దాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే చిన్న రిక్వెస్ట్ సార్, ఇప్పుడు ఆ గంగవరంలో కోచింగ్ క్యాంప్ చేయాలంటే అకామిడేషన్ ప్రాబ్లం లేకోకుండా ఏదైనా సరే ప్లేయర్స్ మినిమం ఇరవై నుంచి ముప్పై మంది ఉంటారు, అమ్మాయిలు అబ్బాయిలు కూడా. అలాంటప్పుడు ఇక్కడ ఇబ్బంది లేకుండా అలాంటిది కూడా మీరు దృష్టి తీసుకొస్తున్న అవకాశం ఉన్న మేర ఈ గంగవరంలో అది కూడా కొద్దిగా ఏర్పాటు చేయవలసిందిగా కోరుచుంటున్నాం. అలాగే ఇక్కడ అంటే రకరకాల గ్రౌండ్స్ ఉన్నాయి, చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు, ఇంచుమించు ఇరవై క్లబ్స్ ఉన్నాయి. చాలా మంది ఇప్పుడు గాజువాకలో ఎక్కువ నేషనల్స్ ఆడిన వాళ్ళు గంగవరంలోనే. ఈ గంగవరం అంటే గా గాజువాక, గాజు అంటే గంగవరం. అలాగే ఆంధ్ర టీం ఉందంటే ఈ రోజు గంగవరం ప్లేయర్స్ లేకుండా ఆంధ్ర టీమే లేదు సార్.
దయచేసి మీరు ఆ ఆ గంగవరం ప్లేయర్స్కి, టీమ్స్కి అందరికి కూడా ఎంకరేజ్మెంట్ చేసి, అలాగే ఈ గ్రౌండ్స్ అన్నిటి కూడా మీరు సహకారం చేశానన్నారు. చాలా సంతోషం. ముందు ముందు కూడా మాకు మీరు ఉన్నంతకాలం మాకు మంచి ఎంకరేజ్మెంట్ చేసి మీరు స్థిరస్థాయిగా ఇక్కడే ఉండి ఉంటారని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యువాలోనూ ఒక ప్లేయర్కి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు స్టేట్ అసోసియేషన్ రావడానికి ఫ్రాంచైజీస్ని చూస్తున్నారు. మినిమం లక్ష రూపాయలైనా సరే ఒక్కొక్క ప్లేయర్కి గ్యారంటీగా వస్తుంది. దాని క్రీడాకారులు ఇంతవరకు ఆ, ఇండియాలోనే ఎప్పుడూ కూడా ఇలాంటిది జరగలేదు. అన్న శ్రీకాంత్ గారి సమక్షంలోనే అది జరుగుతుంది. అది చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కుర్రోళ్ళు ఆడతారు కానీ వాళ్ళకి ఫుడ్ విషయంలో కానీ లేదా డైట్ డైట్ ఏ విషయంలోనైనా లేకుండా చాలా మంది పేద పిల్లలు ఉంటారు. కబడ్డీ అంటే ఎక్కువ పేద పిల్లలు ఆడతారు, క్రికెట్ లాగా కాదు. దానికోసం అది ఈ కుర్రోళ్ళకు అది అతను ఇప్పించినందుకు మేము ధన్యవాదాలు.